రాష్ట్ర రాజధాని అమరావతికి అతి సమీపంలో ఉన్న చక్కని పర్యాటక ప్రాంతం కొండవీడు కోట అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ కృతిక శుక్లా వెల్లడించారు. కోట అభివృద్ధికి అటవీ శాఖ, పర్యాటక శాఖల నుంచి అనుమతులు, నిధులు కోరుతున్నామని, పరిశ్రమల సిఎస్ఆర్ నిధులను ఉపయోగించుకునే అవకాశాలు పరిశీలిస్తున్నామని అన్నారు. గురువారం ఉదయం కొండవీడు కోటను జిల్లా కలెక్టర్ సందర్శించారు. కోటకు చేరుకునే ఘాటు రోడ్డు అద్భుతంగా ఉందని, ఘాటు రోడ్డును ప్రధాన రహదారులతో కలిపే రోడ్డు మార్గం మరమ్మతులను త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు.
ఇంద్రస్య విష్ణోః పరమం పదిగం సూర్యః.
అందరికీ నమస్కారం. జిల్లా కలెక్టర్గా బాధ్యత తీసుకున్నప్పుడు నుంచి జిల్లాలో ఉన్న టూరిజం ఫెసిలిటీస్, టూరిజం లొకేషన్స్ అన్నీ విజిట్ చేస్తున్నాను. దాని భాగంగా ఈరోజు కొండవీడు ఫోర్ట్, కొండవీడు నగరవనం విజిట్ చేయడం జరిగింది. దాంట్లో డిఎఫ్ఓ గారు, ఆర్డిఓ గారు, ఇతర అధికారులు, టూరిజం ఆఫీషియల్స్, మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ వచ్చారు ఇక్కడికి. ముఖ్యంగా ఇక్కడ మన టూరిజం సీజన్ జనవరి నుంచి మే వరకు ఉంటుంది కాబట్టి దాని ముందు ఏమేం వర్క్స్ చేసుకోవాలి దాని గురించి చూసుకోవడం జరుగుతుంది. చాలా మంచి లొకేషన్ ఇది. గుంటూరు పల్నాడు జిల్లా వాసులకి, వచ్చే ఫ్యూచర్లో వస్తున్న క్యాపిటల్ వాళ్ళ వాసులకి అందరికీ చాలా మంచి టూరిస్ట్ లొకేషన్ ఇది. సో ఇక్కడ బోటింగ్, కయాకింగ్, ట్రెక్కింగ్ చాలామంది వస్తున్నారు. దానికోసం ఫెసిలిటీస్ ఏమేం కావాలి చూడడం జరిగింది. ముఖ్యంగా ఘాట్ రోడ్ అయితే చాలా బాగుంది, కానీ ఘాట్ వరకు రావడానికి ఏం రోడ్ తీసుకుంటున్నామో దానికి రిపేర్ కోసం శాంక్షన్ అయింది, కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. దాంతోపాటు ఇక్కడ నైట్ క్యాంపింగ్, పైన స్టే చేయడానికి ఏమీ లొకేషన్ లేదు కాబట్టి, రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా కాబట్టి నైట్ క్యాంపింగ్ ఆలోచనతో ఆల్రెడీ ఇంతకుముందు చేశారు కొంత వర్క్ దాని గురించి. ఇంకా అది మంచి ఆపరేటర్ని చూసుకొని నైట్ క్యాంపింగ్ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమన్వయంతో. దాంతోపాటు ఇక్కడ సంక్రాంతి టైంలో ఆల్రెడీ రెండోసారి ఫెస్టివల్స్ జరిగినాయి. ఇంకా సంక్రాంతి టైంలో ఫెస్టివల్ ప్లాన్ చేస్తాము. దాంట్లో ఫుడ్ ఫెస్టివల్తో పాటు కైట్ ఫెస్టివల్, సంక్రాంతి టైంలో ఎక్కువ కైట్ ఫ్లయింగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మంచి లొకేషన్, ఓపెన్ లొకేషన్ ఉంది కాబట్టి నైట్ క్యాంపింగ్, కైట్ ఫ్లయింగ్ కూడా ప్లాన్ చేస్తాము. సో దాని గురించి అంతా పరిశీలన చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఈరోజు నేను కోటప్పకొండ కూడా ఇదే టూరిజం పొటెన్షియల్ సంబంధించి అది కూడా మధ్యాహ్నం విజిట్ చేయడం జరుగుతుంది.
గతంలో ఒక డిపిఆర్.